మహేష్ గౌడ్ యువ రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడు. టిపిసిసి అధ్యక్షుడిగా జిల్లా నుండి మొట్ట మొదటి వ్యక్తి. పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకంపై నందిపేట మండలంలో ఘనంగా సంబరాలు. Sheikh G, sub editor. Nizamabad జిల్లాకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ (పిసిసి) అధ్యక్షుడిగా నియమితులవడంతో శుక్రవారం నందిపేట మండలంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. టిపిసిసి అధ్యక్షుడిగా జిల్లా నుండి మొట్ట మొదటి వ్యక్తి. టిపిసిసి అధ్యక్షుడిగా నియమితులైన తొలి జిల్లా నాయకుడిగా మహేష్ గౌడ్ తన నాయకత్వాన్ని చాటుకున్నారు. మహేష్ గౌడ్ నియామకం నిజామాబాద్ జిల్లాకు ఎంతో గర్వకారణంగా మారింది, ఎందుకంటే ఆయన జిల్లా నుండి పిసిసి అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్ర నియమితులైన దివంగత నేత స్వర్గీయ డి శ్రీనివాస్ తర్వాత ఈ స్థాయికి ఎదిగిన రెండవ నిజామాబాద్ జిల్లా నాయకునిగా నిలిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అడ్వకేట్ సాయికృష్ణ రెడ్డి మాట్లాడుతూ, మహేష్ గౌడ్ రాజకీయాల్లో తన కృషి, నిబద్ధత, ప్రజల పట్ల ఉన్న సేవా భావం యువ రాజకీయ నాయకులకు ఆదర్శంగా నిలిచిందని కొనియాడారు. 30 సంవత్సరాల క్రితం డిచ్పల్లి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే పదవికి పోటీ చేసినప్పటికీ గెలుపు దక్కకపోయినా మహేష్ గౌడ్ ప్రజలతో మమేకమై వారి కష్టసుఖాలలో పాలుపంచుకుని సేవా కార్యక్రమాల్లో ముందు వరుసలో నిలిచారు. అందుకే నందిపేట సహా ఆ ప్రాంత ప్రజలకు ఆయన ప్రత్యేక అనుబంధం ఏర్పడింది అని గుర్తు చేశారు. ఎన్ఎస్యుఐ నుండి రాజకీయ ప్రస్థానం. మహేష్ గౌడ్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా విద్యార్థి ఉద్యమాలకు నాయకత్వం వహించారు. అధికారం లేకున్నా నిరంతరం కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన మహేష్ గౌడ్ క్రమశిక్షణ, నిబద్ధత, సేవాభావం ఆయనను రాష్ట్ర స్థాయి ముఖ్యమైన రాజకీయ నాయకుడిగా నిలిపింది. మహేష్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిగా నియమితులవడం ఆయన కృషికి గుర్తింపుగా, కాంగ్రెస్ పార్టీ కోసం ఎలాంటి రాజీ లేకుండా పనిచేసినందుకు వచ్చిన ప్రతిఫలంగా పలువురు సీనియర్ నాయకులు అభిప్రాయపడ్డారు. పార్టీ కార్యకర్తలు మాట్లాడుతూ, బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుణ్ణి పిసిసి అధ్యక్షుడిగా నియమించడం గొప్ప విషయమని, మహేష్ గౌడ్ నియామకం నిబద్ధతకు, కష్టపడి పనిచేసే వారికి కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు ఉంటుందని నిరూపించింది అని పేర్కొన్నారు. మహేష్ గౌడ్ నియామకం రాష్ట్రవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపుతుందని అన్నారు. మహేష్ గౌడ్ నియామకం యువతకు, ప్రజలకు ఒక నూతన ప్రేరణగా మారుతుందని, ఆయన పిసిసి అధ్యక్షుడిగా తన అనుభవం, సేవా దృక్పథంతో పార్టీకి మరింత బలాన్ని, రాష్ట్ర ప్రజలకు నూతన ఆశలను అందిస్తారని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు డిసిసిబి మాజీ డైరెక్టర్ మోహన్ రావు, ఐలాపూర్ మాజీ సర్పంచ్ సాయిరాం, జాకీర్ హుస్సేన్, సాయినాథ్ గౌడ్, శ్రీనివాస్, నందిపేట పోషెట్టి, రాజేశ్వర్, జై లింగమయ్య, చకిలం గోపి, నారాయణ తదితరులు పాల్గొని మహేష్ గౌడ్ నాయకత్వాన్ని ప్రశంసించారు. మహేష్ గౌడ్ అనుబంధం, పార్టీకి చేసిన అంకితమైన కృషి, ప్రజల కోసం పాటుపడే తన పట్టుదల ఆయనను ప్రజల మధ్య అపూర్వమైన ఆదరణ పొందిన నాయకుడిగా మార్చిందని సభలో పలువురు నేతలు వ్యాఖ్యానించారు.